గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రంలోని ఎనిమిదవ శ్లోకం. దద్యాత్ దయాను పవనో ద్రవిణాంబుధారా మస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మ మపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. దయా అనుపవన, దయా అనుగాలిచే పురికొల్పబడిన నారాయణ శ్రీ మహావిష్ణువు యొక్క ప్రణయిని ప్రేయసి అగు మహాలక్ష్మీదేవి యొక్క నయన అంబువాహ కన్ను అనడి మేఘము విషణ్ణే శోకము నొందిన అస్మిన్ ఈ అకించిన విహంగ శిశౌ దరిద్రుడనడి చాతక పక్షి కూనయందు, చాతక పక్షి శిశువు యందు, చిరాయ చాలా కాలముగా ఉన్న దుష్కర్మ ఘర్మం పాపము అనడి చెమటను ద్రవిణ అంబుధారా ధనమను నీటి ధారను దద్యాత్ వర్షించుగాక ఇష్ ఇచ్చుగాక. చాతపక్షి పిల్ల ఎండతాపంచే తప్పించుచుండగా గాలి సోకి మేఘము వర్షమును కురిపించి దాని తాపమును తీర్చి మేఘవర్షపు బిందువులచే ఆ చాతక పక్షి దాహము తీరి తృప్తి చెందినట్లు శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షము అనడి వర్షమేఘము కృప అనుగాలిచే ప్రోత్సాహము పొందినదై చాలా కాలముగా ఉన్న నా దుష్కర్మమును ఎండ వేడిమిని తొలగించి ధనమును వర్షమును వర్షించి చాతక పక్షి పిల్ల అంతటి నన్ను శ్రీ మహాలక్ష్మీదేవి తృప్తిని కలిగించుగాక. శ్రీ మహాలక్ష్మీదేవి దారిద్ర్యమును కలిగించు నా పాపకర్మమును దూరముగా పారద్రోలి నాపై శ్రీ మహాలక్ష్మీదేవి చూపును ప్రసరింపచేసి రెక్కలు రాని శి శిశుపక్షి వంటి వాడనకు నన్ను నా దారిద్ర్యమును తొలగించి నాకు సంపద ప్రసాదించుగాక.
ఆచార్యుల వారు మొదటి శ్లోకం నుండి సప్తమ శ్లోకం వరకు శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుపై ప్రేమ కలిగిన చూపులు చూస్తూ ఉన్నప్పుడు అదే సమయంలో దీనంగా నమస్కరిస్తూ ఉన్న నన్ను కరుణించమ్మా, నాకు మంగళములివ్వమ్మా అని నమస్కరిస్తున్నారు. ఇక్కడ వరకు మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుపై ప్రేమ కలిగిన చూపులు తర్వాత ఆ చూపులు కరుణాదృష్టిగా మారి నాపై ప్రసరించమని అడుగుతున్నా. అప్పుడే శ్రీ మహాలక్ష్మీదేవి కరుణాదృష్టికి నేను చేసిన దుష్కర్మ తాలూకు ఫలితాలు నాపై ప్రసరించకుండా ఓ అడ్డుగోడవలే నిలిచాయి. నాకు శ్రీ మహాలక్ష్మీదేవికి మధ్య నా దుష్కర్మ అడ్డుగా వచ్చేసింది. అందువలనే నాకు దరిద్రం వచ్చింది. ఇక్కడ దుష్కర్మ అంటే సంపదలు లేకుండా ఉండటం ఒక్కటే కాదు, సంపదలు ఉండి ఆరోగ్యం లేకపోవటం, ఇలా ఎనిమిది రకాల అష్టలక్ష్ముల కరుణ లేకపోవటం, ఇవన్నీ దుష్కర్మ ఫలితాలే. ఈ దుష్కర్మ రెండు రకాలుగా సంప్రాప్తిస్తుంది. ఒకటి ప్రత్యక్ష దుష్కర్మ, రెండవది పరోక్ష దుష్కర్మ. మొదట రెండవది అయిన పరోక్ష దుష్కర్మ అంటే ఎవరైనా దాతలు బీదవారికి ఏదైనా దానం చేస్తుంటే అట్టి దానంను అడ్డుకొనటం, మాటలు చెప్పి మనసును మార్చటం, ఇలాంటివి పరోక్ష పాపాలు. ఓ రాజుగారు అడవికి వేటకు వెళ్ళినప్పుడు దాహం వేసి నీరు త్రాగుదామని నదికి వచ్చినప్పుడు అదే సమయంలో ఓ గోవుకు కూడా దాహం వేసి నదికి వచ్చి నీరు తాగుబోతుండగా ఆ రాజుగారు తన ధనస్సుతో గోమాతను ఆపి తాను ముందుగా నీరు త్రాగి తర్వాత గోమాతను నీరు త్రాగనిస్తారు. ఈ దుష్కర్మ వల్ల రాజుగారికి మరుసటి జన్మలో సంతానం కలుగదు. ఇంకొక పరోక్ష దుష్కర్మ, ఓ గృహ యజమాని ఒకరోజు ఓ శుభకార్యం చేసుకుని అందరికీ భోజనాలు పెడతాడు. భోజనం చేసిన తర్వాత ఓ అతిథి మధ్యాహ్నం వరండాలో పడుకుని ఉంటాడు. అదే సమయమందు ఓ బిచ్చగాడు ఆహారం బిచ్చ వెయ్యమని ఆ యజమానిని పిలుస్తాడు. అప్పుడు అక్కడ ఉన్న అతిథి యజమానికి బదులుగా తానే బిచ్చగాడిని వెళ్ళు వెళ్ళు అంటాడు. ఈ దుష్కర్మకు ఫలితంగా ఆ అతిథికి మరుసటి జన్మలో కటిక దారిద్ర్యం సంప్రాప్తిస్తుంది. కటిక దరిద్రుడు అవుతాడు. ఇలాంటి పరోక్ష పాపాలు మనకు తెలియకుండా చాలా చేస్తూ ఉంటాము. అగ్ని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుంది కదా. ఇక ప్రత్యక్ష పాపాలు: పరుల ఆస్తిని కాచేయటం, పరుల ధనంను మోసం చేసి అబద్ధాలు చెప్పి కాచేయటం, పరుల బంగారం దొంగిలించటం, పరులను ఏదో ఒక రకంగా బాధపెట్టే పనులు చేయటం, పరులను పీడించటం, పరుల సౌకర్యాలు కాచేయటం, దేవుని వద్ద నాకే ప్రాముఖ్యత ఉండాలి అని పరులను త్రోసివేయటం, పెద్దవారిని సేవించకపోవటం, తల్లిదండ్రులను బాధకు గురి చేయటం, గురువుల మనస్సు నొప్పించటం, ఇలా దేవుని ప్రసాదాల వద్ద ఇంకొకరిని రానివ్వకుండా చేయటం, అవతల వారి పిల్లలు మన సంతానం కన్నా ఎక్కువ వృద్ధి కలిగారనే దుర్బుద్ధితో అసూయతో పాపపు పనులకు ఒడిగట్టడం, అన్యోన్యంగా ఉన్న భార్యాభర్తలను విడగొట్టడం, ఇలా చాలా పాపాలు చేస్తూ ఉంటారు. పూర్వజన్మందు ధనవంతుడై ఉండి కూడా దానాలు చేయక ఈ జన్మందు దరిద్రుడిగా పుట్టటం, ఈ ఈ జన్మలో కూడా ధనం లేక దానం చేయని కారణంగా వచ్చే జన్మలో కూడా దరిద్రుడిగా జన్మించటం, ఇలా లెక్కలేనన్ని ప్రత్యక్ష పాపాలు చేసినప్పుడు ఓ పెద్ద దుష్కర్మ తాలూకా గోడ మన ముందు నిలుస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి ఏ చూపులు చూసినా మన ముందు ఉన్న దుష్కర్మ గోడ అడ్డుకుంటుంది. ఈ విషయంలో శ్రీ మహాలక్ష్మీదేవి కూడా నిస్సహాయురాలు అవుతుంది. సంపద ఇద్దామన్నా మన దుష్కర్మ ఇవ్వనీయకుండా అడ్డుపడుతుంది. నూరు మేలు చేస్తే ఓ మేలు దక్కుతుంది. అలాగే ఓ అపకారం చేస్తే వంద అపకారాలు చుట్టుముడతాయి. ఈ లెక్కన అమ్మవారు సహితము ఏమీ చేయలేని స్థితి ఏర్పడుతుంది.
ఓహో, శ్రీ మహాలక్ష్మీదేవి కరుణాదృష్టులు నాపై పడకుండా ఓ లావుపాటి మందపాటి దుష్కర్మ అనే గోడ నా ముందు నిలిచిందా అని ఆచార్యులు వారు గ్రహించారు. వెంటనే ఈ శ్లోకంలో అటువంటి దుష్కర్మ అనే మందపాటి అడ్డుగా నిలిచిన గోడలను ముక్కలుగా చేసి చేయమని శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థించారు. ఆ సమయంలో నా స్థితి ఎలా ఉందంటే, వేసవి కాలంలో ఒక్క చినుకు కూడా మేఘం నుండి పడనప్పుడు చాతక పక్షి కూన దాహంతో తాపంతో అల్లాడిపోతుంది కదా. వర్షాకాలం వచ్చే వరకు ఆగాలి కదా. ఈ లోపల నా పరిస్థితి చాలా దారుణంగా ఉందమ్మా. అమ్మ కరుణా దృష్టి ఫలం వచ్చే వరకు వేచి ఉండాలంటే అప్పటి వరకు నా దారిద్రాన్ని అనుభవించలేక ఎండాకాలంలో వచ్చే తాపం వల్లే అల్లాడే తాపం వలె అల్లాడిపోతున్నా. అందువల్ల నా దుష్కర్మను అనేక జన్మల యందు కొంచెం కొంచెం పంచు. ఒక్కసారి ఈ జన్మలో నా దుష్కర్మను మొత్తం అనుభవించలేకపోతున్నా అమ్మా అని శ్రీ శంకరాచార్యులు వారు మన కోసం శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మను వేడుకుంటున్నారు. ఆచార్యులు వారు మన కోసం మాత్రమే అమ్మవారిని ఇలా వేడుకున్నారు. న్యాయ ప్రక్రియలో న్యాయమూర్తుల వారు తాత్కాలికంగా ఓ ఆజ్ఞ జారీ చేసినట్లు నాకు కూడా తాత్కాలికంగా నా దుష్కర్మపై ఓ ఆజ్ఞ జారీ చేయవమ్మా. కొంచెం కొంచెం ఆ దుష్కర్మ అనే జనాల జన్మల అనేక జన్మలలో అనుభవిస్తా. అలా నీవు నాపై దుష్కర్మ ఘర్మం అపనీయ చిరాయ దూరం అని నిన్ను వేడుకుంటా. ఓ దరిద్ర కుటుంబం ఇలాంటి దుష్కర్మను అనుభవిస్తూ ఆ ఇంటి ఇల్లాలు ఓ ఎండిపోయిన ఉసిరికాయ ఓ బ్రహ్మచారి అయిన సన్యాసికి ఇచ్చి ఇచ్చిన పుణ్యఫలమే ఈ కనకధారా స్తోత్రం. ఎంత దుష్కర్మ ఉన్నా ఓ బాల సన్యాసి ఇంటి ముందుకు వచ్చి భిక్షం అడిగితే ఒట్టి చేతులతో పంపటం ఇష్టం లేక సత్పాత్ర దానం ఆ ఇల్లాలు చేస్తుంది. ఆ ఇల్లాలకు వచ్చిన ఈ పుణ్యమైన ఆలోచన ఫలంగా మనకు ఈ కనకధారా స్తోత్రం లభించింది.
ఏ రకంగా అయినా ఇతరులను బాధ కలిగించే క్రియలు జరిపితే ఆ పాపక్రియలు మనమే అనుభవించాలి. ఈ విషయంలో ఏ దేవత ఏమీ చేయలేదు. కనీసంలో కనీసం సగ పాపకర్మ అయినా అనుభవించవలసిందే. దారిద్ర్య ధ్వంసినీం దేవీం సర్వోపద్రవ వారిణి. ఈ స్తోత్రంలో ద్రవిణాంబుధార అనే పదమునకు ఈ స్తోత్రంకు కనకధారా స్తోత్రం వచ్చి ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి నమః. శ్రీమాత్రే నమః.